Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు రేపటి నుంచి ఒకేసారి రెండు పథకాల డబ్బులు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతుంది, ఇంకా rythu bhandu పడినటువంటి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు rythu bhandu అనే పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ అవుతుందన్నమాట. ఇక ఇప్పటికే rythu bharosa పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకు రైతులైతే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి rythu bhandu పథకాన్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా రైతులకైతే డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఇంకా rythu bhandu డబ్బులు జమ కాని వారందరికీ కూడా రోజుకు పదివేల మందికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తున్నాం. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా డబ్బులు ప్రతి ఎన్ని ఎకరాలున్నా కూడా ఆ రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇది పెండింగ్ డబ్బుల విషయానికి వస్తే, ఇక రేపటి నుంచి చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి మనకు rythu bhandu కింద యాభై వేల రూపాయలు, ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పెండింగ్ డబ్బులు రెండు వేల రూపాయలు పదిహేను విడతకు సంబంధించి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే స్పష్టం చేశాయి. ఇక ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే తప్పకుండా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని మరొకసారి స్పష్టం చేసింది తెలంగాణ ప్రభుత్వం.